నిన్ను ప్రజలు తృణీకరిస్తారు. నీ ఆర్థిక స్థితిని బట్టి తక్కువ చేసి మాట్లాడతారు. నీకు కొద్దిగా ఏం లేకపోయిందనుకో, నిన్ను నోటికొచ్చినట్టు మాట్లాడతారు. ఎందుకు మాట్లాడతారు తెలుసా? వాళ్ళ జోబులో డబ్బులు ఉన్నాయని మాట్లాడతారు. కొద్దిగా ఉంటాయి, మాటలు ఉంటాయి, మాట్లాడతారు, మాట్లాడిపించుకో. వాళ్ళు ఎన్ని మాట్లాడినా ఎన్ని మాట్లాడినా లక్ష్య పెట్టేవాడు ఒకడున్నాడు కదా. ప్రభు లక్ష్య పెడితే ప్రభు కార్యాలు చాలా అద్భుతంగా ఉంటాయి. ఇక మీరు ఎవ్వరి మీద, ఏ మనుష్యుడి మీద, నేను చిన్న మాట చెప్తాను, తృణీకరింపబడిన రాయి చెప్పాలి తలకు ఎబినైజర్, ఎవరైనా సహాయము చేసే దేవుడు. నువ్వు ఏ రాయిని పట్టుకోవాలి? సహాయకుడిని పట్టుకోవాలి. ఎంతమంది పట్టుకోవడానికి ఉదయకాలం ఇష్టపడుతున్నారు? చాలా మంది స్థితులు అంతేగా. కొద్దిగా ప్రభు ఆశీర్వదించి ఒక రూపాయి జోబులో వేస్తే ఇక అంతే, దేవుణ్ణి మర్చిపోతారు. మాకేం చేశాడండి దేవుడు, మాకేం చేశాడు దేవుడు? ఏం చేయకుండా నువ్వు ఈ స్థితిలో ఉన్నావు. దేవుడు నీకు అన్ని చేశాడు కనుక నేను ఈ స్థితిలో ఉన్నావు. దేవుడు నీకు ఇచ్చాడు, ఆయన లక్ష్య పెట్టాడు కనుకనే కృపగల దేవుడు నిన్ను బలపరుస్తా ఉన్నారు. మనం ఏమై ఉన్నామో ఓన్లీ దేవుని కృప.